kakinada rural నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తా. kakinada rural శాసనసభ్యులు పంతం వెంకటేశ్వరరావు. kakinada rural నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కల్పనకు తమ వంతు కృషి చేస్తారని kakinada rural శాసనసభ్యులు పంతం వెంకటేశ్వరరావు అన్నారు. kakinada rural కరప మండలంలో తొలుత అవసరమైన చోట మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయన్నారు. తాగునీటి సమస్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించి ప్రణాళికలు సిద్ధం చేస్తామన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఏ ఏ అవసరాలను గుర్తించి ప్రజల పక్షాన పోరాటమో అవన్నీ ఖచ్చితంగా తీరుస్తామన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan నేతృత్వంలో rural నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామన్నారు. ప్రధానంగా kakinada నగరానికి ఆహ్లాదకరమైన వాతావరణంలో బీచ్ను సుందరీకరణ చేయటం, ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సదుపాయాలు అందేలా చర్యలు తీసుకోవటం, క్రీడల కోసం స్టేడియం అభివృద్ధి చేయటం వంటి వాటిపై దృష్టి సారిస్తామన్నారు. జన సైనికులు ఐదేళ్ల పోరాట ఫలితమే నేడు కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యునిగా ఎన్నికవ్వటానికి ప్రధాన కారకులైన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ విజయం ప్రజా విజయంగా భావిస్తూ ప్రజలకు అమూల్యమైన సేవలు అందిస్తామన్నారు. తమను గౌరవించి సత్కరించిన మండల janasena కమిటీకి ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానా బహుధా విజా పరీణాం పదమిచ్ఛింద వేదతః యో దేవే పార్శ్వే.
మన ప్రియతమ నాయకులు, ప్రజల మనిషి, కష్టం తెలిసిన మన నాయకుడు, తన సొంత వాళ్ళలా ప్రజలందరినీ తన సొంత వాళ్ళలా చూసే సామాన్య నాయకుడు, rural నియోజకవర్గ జన సైనికుల దేవుడు, kakinada.
అఖండ మెజారిటీ సాధించి కోవిడ్ మహమ్మారి బారిన పడ్డ kakinada rural నియోజకం సిలిండర్ల కొరత ఉన్నప్పటికీ తన సొంత నిధులతో వారి స్నేహితుల సహకారంతో సిలిండర్లను kakinada rural నియోజకవర్గంలోని ఆసుపత్రులకు మరియు kakinada జిల్లాలోని ఆసుపత్రులకు సిలిండర్లను పంపిణీ చేసి కోవిడ్ పేషెంట్లకు
అప్పటి నుంచి ఈ బండి మీద దాటుతున్నారండి రైతులు. ఆ pantham nanaji గారికి కృతజ్ఞుడండి బాబు.
kakinada నుంచి మన మహానేత శ్రీ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడి మండలం మారుమూల గ్రామమైన గెద్దనాపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో పంతం వారి ఇంట సుబ్బారావు రాధగార్ల పుణ్య దంపతుల కారణ జన్ముడు మన నాయకుడు శ్రీ పంతం.
అన్నా ఇప్పుడు బాగుంటుందండి, వెనకాల వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది.
పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. చేసిన పనులన్నీ చాలా వరకు డిస్ప్లే చేసి చూపించారు. మనం చేసిన పనులు, నేను చేసిన పనులు కాదు. మీరు అక్కడ చేసిన పొరపాటు ఏంటంటే నేను అని చెప్పారు, మనం అందరూ కలిసి చేసాం. ముఖ్యంగా మన వీర మహిళలు వాళ్ళు కూడా, వాళ్ళ పాత్ర కూడా చాలా చాలా గొప్ప గొప్ప పాత్ర పోషించారు. ప్రతి అడుగు కూడా ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడ లాస్ట్ టూ ఇయర్స్ అయితే మటుకు చాలా విగరస్గా పనిచేశారు వీర మహిళలు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ సన్మానం స్టార్ట్ అయిన పది నిమిషాలు నాకు ఒకటి అనిపించింది, నా బాధ్యత నాకు గుర్తు చేస్తున్నారేమో అని అనిపించింది. నిజం, ఖచ్చితంగా నా బాధ్యత నేను మర్చిపోలేదు, కానీ ఇది మరింత నా మీద ఒత్తిడి, మరింత నాకు నా బాధ్యత ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ఎలా చూసుకోవాలో ఏంటో నాకు బాగా తెలుసు. నేను ఖచ్చితంగా ఎవరి స్థాయిలో ఎవరికి ఎలాగ ఏ అవసరం అన్నది నేను అది పూర్తి చేసిన తర్వాతే నేను ఎదరికి వెళ్తాను. నేను ఇప్పుడు ఇంకో పదవి కానీ ఇంకో పదవి కానీ ఫస్ట్ నుంచి చాలామంది అన్నా కూడా ఏ రోజు వెళ్ళి సార్ నేను అడగలే. ఎందుకు అడగలేదంటే ఇక్కడ చేయవలసిన బాధ్యత నాకు చాలా ఉండిపోయింది. నేను ఆ బాధ్యత పూర్తి చేసుకున్న తర్వాతే సార్ నేను ఏదన్నా ఎదరికెళ్ళి. కాబట్టి మన మండల టీంకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రయాణం ముందు ముందు చాలా పెద్ద ప్రయాణం ఉంది. మనందరం మన కుటుంబాలను కూడా బాగా చూసుకోవాలి. మీరు ఇంచుమించుగా ఐదేళ్ళ పాటు కుటుంబాలను కూడా వదిలి ఇది ఈ కార్యక్రమాల్లో తిరుగుతూ ఉండిపోయారు. ఖచ్చితంగా మనం రిలాక్స్ అయ్యి ఈ రోజులు ఉన్నాయి. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మనలో కూడా కొంతమందికి పదవులు ఇవ్వడానికి ఆలోచనలో ఉన్నారు. మీరు ఎవరన్నా అందరూ కూడా అంటే సిస్టమ్ ఇక్కడి నుంచి జనరేట్ అయ్యింది జనరల్గా. ఇప్పుడు ఏం చెప్పారంటే ఎవరన్నా సరే వెళ్ళి అక్కడ మంగళగిరిలో అప్లికేషన్ ఇవ్వమని చెప్పారు. కాబట్టి మీకు ఏదైనా ఆప్షన్స్ మీ స్థాయిని బట్టి మనం ఒక ఆప్షన్స్ తోటి ఖచ్చితంగా మీరు మంగళగిరి వెళ్ళి మన ఆఫీసులో మీ అప్లికేషన్లు మీరు ఇవ్వండి. ఖచ్చితంగా నాకు తెలిసి పెద్ద ఎత్తున అందరినీ కూడా సాటిస్ఫై చేసే ఆలోచనలో ముందుకు వెళ్తున్నారని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే పూర్తిగా వాళ్ళ స్థాయిలో చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము కూడా మమ్మల్ని రేపు పొద్దున మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మమ్మల్ని అడిగినప్పుడు ఖచ్చితంగా మీ మీ పేర్లు, మీ యొక్క అనుభవాలు, మీ మీరు చేసినటువంటి సేవలు అన్నీ కూడా మేము కూడా తెలియజేస్తాం. కాబట్టి అలా అవి పోగా ఇంకా లోకల్గా ఎదర ఇన్నాళ్ళు పార్టీ పదవులు చేశారు. ముందు ముందు మీలో కొంతమంది ప్రభుత్వ పదవులు చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా అవి కూడా మీరు మీరు చేపట్టబోతా ఉన్నాం. కొంతమంది.